అందరికి శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినా చూద్దాం. అల్లా పారి చూద్దాం. 4 వారాల సందైతే రాష్ట్రం అంతటా బోనాల హవా నడుస్తుంది. ఇక ముందుగాల 2 వారాలైతే గోల్కొండ దగ్గర బోనాలు జరిగినాయి. అటెనక సికింద్రాబాద్ దగ్గర ఉన్న మన ఉజ్జయిని మహంకాళ అమ్మవారి బోనాలు జరిగినాయి. ఇక ఇప్పుడు లాలు దర్వాజా మహంకాళ అమ్మవారి బోనాలు జరుగుతున్నాయి. ఇక అక్కడ జనజాతర ఎట్లుంది, అసలు అక్కడ బోనాలు ఎట్లా తీస్తారో చూద్దాం పారి.
భాగ్యనగరంలో 1815 నుంచెల్లే బోనాల పండుగ జరుగుతుంది. గప్పట్ల మహమ్మారి ప్లేగు వ్యాధి భాగ్యనగరంను చుట్టుముట్టినప్పుడు ఈ రోగం నగరంలోనే లేకుండా చేయి తల్లి, నిన్ను మనస్ఫూర్తిగా కొలుసుకుంటా బోనాలు తీస్తామని మొక్కిర్రట గప్పట్లోళ్ళు. ఇక అమ్మవారి దయ వల్ల అంత మంచిగా అయినరట. అప్పటి సంది ఇప్పటిదాకా ప్రతి ఏటా అమ్మవారికి బోనాలు సమర్పించే పండుగ అయితే జరుగుతుంది. ఇక మన రాష్ట్రం మనకు వచ్చినాక కారు సర్కారోళ్ళు బోనాల పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించిర్రు. ఇక ఈరోజు సర్కారోళ్ళు పండగ పూట అని సెలవు ప్రకటించిర్రు. స్కూళ్ళు, కాలేజీలు, సర్కార్ ఆఫీసులు బందే ఉన్నాయి. ఇవాళ గోల్కొండ జగదాంబిక, సికింద్రాబాదు ఉజ్జయిని మహంకాళి, పాతబస్తి లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు, గట్లనే మిగతా గుళ్ళలో కూడా జనాలు జాతర లేక తరలి వచ్చిర్రు. ఇక రాజకీయ నాయకులు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఆర్టిస్టులు, వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా అందరూ అమ్మవారి ఆశీర్వాదం కోసం బోనాలు తీసుకున్నారు. పోతరాజుల ఆటలు, శివశక్తుల పాటలు, డిల్లం బల్లెం సప్పుళ్ళు, దనదన డప్పుల మూతలు, అమ్మవారి పూనకాలు సూత్తానికే రెండు కళ్ళు సాలయన్నట్టు జరుగుతుంది బోనాల పండుగ.
మళ్ళీ సర్కారోళ్ళు వ్యవసాయం చేసుకున్న రైతన్న రుణమాఫీ గురించి మళ్ళా మాట మార్చినట్టే ఉన్నారు కావులా. ఇక ఓట్లకు ముందు ఒక్కటే మలక 2 లక్షలు అయితే మాఫీ చేస్తామని అన్నారు. ఇక మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక 6 నెలల తర్వాతనైతే చూడంగా చూడంగా రుణమాఫీ చేసిండ్రు. అందులో లక్షలోపే మాఫీ అయితే అందులోకెళ్ళి సగం మంది కూడా మాఫీ కాలేదట. ఇక మన రేవంత్ సర్కారు మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పుకొచ్చిండో ఈ వీడియోలో చూడుర్రి.
క్యాలెండర్ల తారీఖులు మారిన కొద్దీ పెయి మీద బట్టలు కదా మార్చినట్టు రేవంతం సారు రైతన్నల రుణమాఫీ గురించి తాపోగమలక మాట కూడా మారుతున్నాడు కదా. మొన్న 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని చెప్పి లక్షలోపున్నోళ్ళే మాఫీ చేసిర్రు. ఇక అందులోకెళ్ళి కూడా సగం మంది మాఫే కాలేదట. ఇక అటెనుక ఆళ్ళు ఇల్లు లొల్లి పెట్టినాక ఆగస్టు 15 లోపు రెండో విడతల 2 లక్షలున్నోళ్ళయి గట్లనే మొన్న ఆగిపోయినాయి. అవి ఇవి అన్ని కలిపి మాఫీ చేస్తాం అన్నారు. ఇక మళ్ళా ఏం చెప్తున్నాడో మీరే చూడుర్రి.
2 తారీఖు నుంచి 14 తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే 2 లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని telangana రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా. అందుకే.
అగో సుత్తున్నారుల్లా, రేవంత్ సారు మళ్ళా ఇంకా 2 వాయిదాలల్లా రుణమాఫీ చేస్తాడట. జూలై 31 లోపు 1,50,000 ఉన్నోళ్ళై మాఫీ చేస్తాం, అటెన్గా విదేశీ పర్యటన తర్వాత తతిన్మై మాఫీ చేస్తాం అంటున్నాడు. ఇక నోరు చించుకొని గట్టిగానే చెప్తున్నాడు కానీ చెప్తున్నట్టు చేస్తే మంచిగుండు. మళ్ళా అందులోకెళ్ళి మొన్నట్లేగా సగం మందికి ఇట్లా తట్టు పెడితేనే మస్తు పరేషాన్ అవుతుంది అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
పిల్లగాండ్లను శూన్యం నుంచి జ్ఞానం వైపు నడిపించేటోళ్ళే గురువులు. ఇక వాళ్ళ జిందగీ మొత్తం చదివిన చదువులను వాళ్ళ జీవిత అనుభవాలను రంగరించి పిల్లగాండ్లకైతే చదువు చెప్పుకుంటా భవిష్యత్తునైతే చక్కదిద్దుతారు. కానీ గీ మేడం గా బల్లి ఏం చేస్తుందో చూడుర్రి.
ఇగో సూత్తున్నారుల్లా, చిన్నపిల్లలకు చదువు చెప్పాల్సిన టీచర్ అమ్మ సాపే వేసుకొని సప్పుడేగా అన్నది. ఆమె పన్నదే కాకుండా విసనకర్రతో ఊపమని పిల్లగాళ్ళకు చెప్పినట్టున్నది. మరి ఆమె ఏదన్నా రాజ్యానికి రాని అనుకున్నదో ఏమో మరి. గిట్లా బడి పిల్లల చిన్న చిన్న చేతులతోని సేవలైతే చేపించుకుంటుంది. ఇక ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్లో జరిగిందట. అక్కడ దామీపూర్ బ్లాకు గోకుల్పూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ఈ భాగవతం అయితే జరిగింది. ఇక ఈ వీడియో వైరల్ అవుడు చేయబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే అలర్ట్ అయింది. చిన్నారులతోని సేవలు చేపించుకుంటున్న ఈ టీచర్ అమ్మ మీద చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ అధికారులు తెలిపిండ్రు. ఈ ఘటన మీద ఆ ఊరోళ్ళు గట్లనే విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మస్తు సీరియస్ అవుతున్నారు. వేలకు వేలు జీతాలు తీసుకుంటా చదువులు చెప్పకుండా పిల్లలతోని గిసొంటి పనులు చేపిస్తారా అని మస్తు ఫైర్ అవుతున్నారు. ఇక టీచర్కు ఇదేం పోయే కాలం అని అంటున్నారు కొంతమంది. మరి ఈ సంఘటన గురించి మీరేమనుకుంటుర్రో ఉన్నది ఉన్నట్టు కామెంట్ బాక్స్లో రాయండ్రి.
ఆనగొట్టి రోడ్డు మీద బురదైతే ఇక తొవ్వలకెళ్ళి పోవాలంటేనే మస్తు ఇబ్బంది అనిపిత్తదుల్లా. ఇక ఇటు తీరం లేకుండా కొడుతున్న ఆనను అటు రోడ్డు మంచిగా చెప్పిన సర్కారులను నోటికి వచ్చినట్టు తిట్టుకుంటాం. ఇక సిటీకి దూరంగా బతుకుతున్న జనాల పరిస్థితి చూస్తే మాత్రం మస్తు ఘోరం ఉన్నదుల్లా. గా ముచ్చటేందో గీ వీడియోలో చూడుర్రి.
ఓట్ల పండుగ అప్పుడు సందుగొందులకెళ్ళి ఆగులు అంకలు దాటుకుంటా బుజ్జి కన్నా అని బుదిరికిచ్చుకుంటా ఓట్లు అడుగుతారు రాజకీయ నాయకులు. ఇక అటెనుక అమాస పున్నానికి కాదు కదా, 6 నెలలకు ఒక్కసారి కూడా ఇటు దిక్కు మర్రే చూడరు. సిటీలో ఉండేటోళ్ళు సర్కారులతోని ఎట్లనో కొట్లాడతారు కానీ పాపం గీళ్ళని చూస్తేనే మస్తు గోస అనిపిస్తుందుల్లా.
ఆంధ్రప్రదేశ్లోని అల్లూరు జిల్లా పనుకురాతిపాలెం గ్రామంలోని జనాలు ప్రతి ఏడు ఆనకాలం వచ్చిందంటే ఇక రోజు సర్కసోలు చేసినట్టు సాహసం చేయాల్సిందే. ఆ ఊరుకు మెయిన్ రోడ్డుకు మధ్యలో ఒక వాగు అయితే ఉన్నది. ఇక ఆ వాగు దాటడానికి ఎసుంటి బ్రిడ్జి లేకపోవడం కాబట్టి ఆ ఊరోళ్ళ వాగు దాటడానికి ప్లాస్టిక్ టైర్లను, ట్యూబ్లను వాడతారట. వాగు అవతలుండే ఆళ్లకు ఎసొంటి సామాను కావాలన్నా పానాలకు తెగించి వాగు దాటాల్సిందే. వరద ప్రవాహం తక్కువ ఉంటే తాళ్ళు కట్టి ఆ తాళ్లను పట్టుకొని దాటుతారట. ఇక ప్రవాహం ఎక్కువ ఉంటే గిట్ల టైర్లు ట్యూబ్ల మీద కూర్చొని వాగు దాటాల్సి వస్తుంది. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ టైంలో వచ్చి వాగ్దానాలు చేసిన రాజకీయ నాయకులు ఏడ చూసినా కనబడతలేరు. మా గోసలు పట్టించుకునేటోళ్ళే లేరని ఆ ఊరి జనాలు అయితే మస్తు గరమవుతున్నారు. మరి ఈ వీడియో చూసన్నా జర అధికారులు చర్యలు తీసుకొని ఏదన్నా ఏర్పాటు చేస్తే మంచిగుండు.
చూసిరు కదా మన R telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదాల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తానుండురి మన R telugu శనార్థి.